నువ్వు యేసు ప్రభు నామం వాడతావని యేసుక్రీస్తుకి ముందే తెలుసు. కాబట్టి నీకు ఆ పేరిచ్చే ముందే తన ఆ పని చేసి పెట్టి ఉండాలి నీకు. ఓకే, సో ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడంటే, నువ్వు ఏదైతే అడుగుతున్నావో, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, యేసుక్రీస్తు నిన్ను తలుచుకున్నాడు. వీడి లైఫ్లో ఈ కర్స్ ఉంది, ఈ స్పిరిట్ ఉంది, ఈ స్పిరిట్ వలన వీడు బాగా ఇబ్బంది పడుతున్నాడు, ఏమి కావాలి, కుటుంబం బాగలేదు, ఎవ్రీథింగ్ స్పాయిల్ చేసేసాడని ఆయన చూశాడు. ఆయన నీ కష్టాలు బాధలు చూసి నిన్నేసుకున్నాడు, నీ సిలువనే మోసుకున్నాడు, నీ కర్సే తీసుకున్నాడు. దేనిలో? శరీరంలో. అనగా నీ బదులు ఇంకొకడు పోరాటానికి వెళ్ళాడు. To fight the devil, it's not you. అది పేరు కాదు, అదొక వ్యక్తి. నో, యేసుక్రీస్తు నీకన్నా ముందెళ్తున్నాడు అన్న అర్థం. అర్థమవుతుందా? రైట్. సో యేసుక్రీస్తు ఇప్పుడు ఏం చేశాడు? నువ్వు ఎప్పుడైతే ప్రభువా నాకు ఈ సమస్య అన్నావో, యేసు నామములో అన్నావో, ఆ సమస్యలోకి ఆయన వెళ్ళాడు. నువ్వు ప్రభువా అన్న తర్వాత straight away the devil that you are dealing with, నువ్వు దేంతో పోరాడుతున్నావో దాని దగ్గరికి ఆయన వచ్చేసి ఏంటి అన్నాడు. దాన్ని ఆయన ఏం చేశాడంటే, సిలువలోంచి తిరిగి లేచి పైకి వెళ్ళి ఒక్కటే పీకాడు, నేలకొచ్చి పడ్డాడు. He finished it. ఇప్పుడు యెహోషువ మొత్తం కాంకర్ చేసి, అరే కాళ్ళు వాళ్ళ మీద పెట్టండి అనలేదా? అది చేస్తున్నాడు యేసుక్రీస్తు మీతో. మొత్తం గెలిచి కాలు పెట్టు కాలు పెట్టు అంటానికి పిలుస్తున్నాడు. ఓకే, సో పైన ఏం చేశాడు? Already done.